హాయ్, హలో, నమస్తే. నా పేరు Suresh. Welcome to Hit TV. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే ఈ గతంలో జరిగినటువంటి సంభాషణ మీద కావచ్చు, మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ ఎంతో అమూల్యమైనది. మీ యొక్క టైం కావచ్చు, మీకున్నటువంటి మా శ్రోతలు ఎవరైనా ఉంటే, మా వ్యూవర్స్ ఏమైనా ఉంటే ఆ ప్రశ్నలు కావచ్చు, మీ యొక్క కమెంట్ రూపంలో పదే పదే సారి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే విషయానికి సంబంధించినటువంటి వార్త అంతా కూడా రజనీ రమ గారు మనతో ఉన్నారు. తన ఉన్నటువంటి వాక్చాతుర్యంతో ఎంతో మంది కుటుంబాలను ఈ యొక్క సమాజంలో జరిగేటువంటి అవకతవకల మీద తన వంతుగా ప్రతిసారి కూడా మాట్లాడి మనంతా కూడా చైతన్యం చేసేటువంటి రజనీ రమ మనతో ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం, ముందుగా ఈ kukatpally లో తెలంగాణ రాష్ట్రాన్ని, తెలుగు ఒక ప్రజలను అతలాకుతలం చేసినటువంటి న్యూస్ ఏదైతే ఉందో, మైనర్ బాలిక ప్లస్ మైనర్ బాలుడు అసలు చంపేంత కిరాతకంగా తను ఎందుకు ఆలోచించి ఉంటారు?
నమస్తే
అసలు ఆ దొంగతనానికి వెళ్ళినటువంటి తను అమ్మాయిని హత్య మార్చినటువంటి ఘటన మీరు వినే ఉంటారు.
అవును.
ఎలా చూస్తారు ఈ యొక్క విషయాన్ని, ఎలా చూస్తారు మీరు?
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you madam.
అయితే ఇక్కడ ఇంటెన్షన్తో చేసిందా కాదా ఇంకా తేల్చటం లేదు.
ఓకే.
బ్యాట్ కోసం వెళ్ళాడు అని అంటున్నారు. ఏది ఏమైనా మైండ్ అయితే క్రిమినల్గా తయారైపోయింది అబ్బాయిది.
ఓకే.
బ్యాట్ కోసమైనా సరే ఇన్ the sense దొంగతనమే కదా.
ఎస్.
తర్వాత అడ్డుకుంటే చంపాడు అంటే నువ్వు చాక్ ఎందుకు తీసుకెళ్ళావు?
ఓకే.
అంటే ఎవరన్నా అడ్డుకుంటే చంపేద్దామని ప్రిపేర్డ్గానే వెళ్ళావు అంటే అక్కడ కూడా మైండ్ క్రిమినల్గా తయారైందని అర్థమవుతుంది కదా.
ఓకే.
ఏమైనా ఆ అబ్బాయి మైండ్ క్రిమినల్ మైండే.
ఓ.
అంటే ఒక ఏదైనా సరే తప్పు చేయాలనే ఆలోచనలు ఉన్నాయి అబ్బాయికి. బ్యాట్ దొంగతనం చేయాలని ఉంది, ఎవరన్నా అడ్డం పడితే చంపేయాలని ఉంది. అంటే ఇది కేవలం ఆ బ్యాట్ దొంగతనమే అనుకుంటే కనుక ఇక్కడ డీప్గా వెళ్ళి చాలామంది వాళ్ళ వాళ్ళ అనాలిసిస్ మనకి చెప్పారు.
ఓకే. అవును.
అదంతా నిజమా అబద్ధమా మనకు తెలియదు.
ఓకే.
పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి తేల్చాల్సింది ఉంది.
అవును.
ఏమీ తేలకుండా మనం ఇదిగో పులి అదిగో తోక అని మనం మాట్లాడుకోలేం.
ఓకే.
మనకు తెలిసింది ఇదే. అయితే ఇది మైండ్ సెట్ అనేది ఈ 14 సంవత్సరాలకే ఇలా తయారైంది అంటే 14 సంవత్సరాలకి తయారవ్వలేదు, చిన్నప్పటి నుంచి కూడా ఉంది ఆ పిల్లాడికి.
ఓకే.
ఉంది అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోవాలి మనం. ఇప్పుడు 14 ఏళ్ళు అంటే కూడా చాలా చిన్న వయసు.
అవును.
14 ఏళ్ళకి ఇంత పెద్ద క్రైమ్ చేయగలిగాడు అంటే ఆ అబ్బాయి బేస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. క్రిమినల్ అంటే ఆ మైండ్ నేర ప్రవృత్తి అనేటువంటి లక్షణము బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది ఆ అబ్బాయికి.
అవును. ఓకే.
ఉండబట్టే 14 ఏళ్ళకే ఇంత పెద్ద పని చేశాడు. అంటే వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళ తండ్రి మెంటాలిటీ ఏంటి, తల్లి మెంటాలిటీ ఏంటి, ఇంట్లో పరిస్థితులు ఏంటి అంటే ఇంట్లో పరిస్థితి మనకు ఒకటి చెప్పారు, డబ్బు చాలా కొరతగా ఉంది, ఏదో బిజినెస్లో లాస్ వచ్చింది అంటే బిజినెస్లో లాస్ వస్తే వేరే ఇంటికి కన్నం వేస్తాం మనం,
లాస్ వచ్చింది. ఓకే.
కష్టపడతాము, లేకపోతే కష్టాల్లో కుంగిపోతూ ఉంటాం, ఏదో బాధపడుతూ ఉంటాం.
ఎస్.
అంతేగాని ఒక ఇంట్లో కన్నం వేయాలని మనం ప్రయత్నించాం, లేదా బిజినెస్లో మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తాం. కానీ ఇలా ఎవరు ఆలోచించరు.
అవును.
దట్టు ఈ పిల్లాడు చేయటం అంటే, పిల్లాడు చేయటం అనేది మనం ఒక కోణంలో తల్లిదండ్రులకి తెలుసు అని చెప్తున్నారు.
ఓకే.
అంటే ఈ లక్షణం తల్లిదండ్రులకు కూడా ఉందా? ఇప్పుడు చూడండి, ఎక్కడికన్నా వెళ్తాము, ఏదన్నా వస్తువు పెద్దవాళ్ళే దొంగిలిస్తూ ఉంటారు, మనం చూసాం, చాలా చోట్ల చూస్తుంటాం.
అవును.
అది చిన్న చిన్న వస్తువులే, ఒక స్పూన్ కావచ్చు, ఒక చిన్న గ్లాస్ కావచ్చు, ఏదైనా పూజ దగ్గర ఏదైనా ఐటెం కావచ్చు, లేదు ఎవరిదైనా వస్తువు జారిపోయిందంటే టక్కని తీసి బ్యాగ్లో పెట్టుకోవడం ఇలాంటివి పెద్దవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు.
అవును. అవును. ఎస్. తరచు.
అటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళ పిల్లలకి జెనెటికల్గా ఆ లక్షణాలు కూడా వస్తాయి. అంటే రక్తం రక్తం అని చెప్తుంటారు కదా, ఆ రక్తంలోనే ఆ బుద్ధులు ఉంటాయి. అయితే వీళ్ళకి పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు చూసి చూడనట్టు ఊరుకున్నారా ఈ అబ్బాయి ఇలాంటి పనులు చేస్తుంటే?
ఓకే.
అంటే ఇది ఒక్క కోణంలో మనం చెప్పలేమండి, చాలా రకాలుగా ఇది మనం ఆలోచించాల్సింది ఉంది. ఎంత తల్లిదండ్రులకు ఆ బుద్ధి ఉంటే పిల్లల ముందు బయటపడతారా?
అవును.
ఒరే నువ్వు దొంగతనం చేసుకురారా అంటారా? లేకపోతే నానా నానా నువ్వు డబ్బులకి ఇబ్బంది పడుతున్నావు కదా, నేను వెళ్తాను వాళ్ళ ఇంట్లో, మొన్న డబ్బులు పెట్టడం నేను చూశాను.
ఓకే.
ఈ మాట నేనెందుకు చెప్తున్నాను అంటే, ఈ పిల్లాడు గతంలో కూడా 2-3 సార్లు పక్క బిల్డింగ్లో నుంచి జంప్ చేసి ఇంట్లోకి రావటం ఆ సహస్ర అనే పాప వాళ్ళ అమ్మ చెప్పింది.
ఎస్. అవును.
అలవాటే అలా దూకొస్తూ ఉంటాడు, అంటే పక్క బిల్డింగ్లో ఉంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి దూకొస్తాడు అని అంటే అది చాలా చాలా తప్పది. నువ్వు నీ ఇంటి దగ్గర నుంచి ఇంకొకళ్ళ ఇంటికి వస్తున్నావు, దట్టు నువ్వు దూకొస్తున్నావు.
ఎస్. దూకొస్తుంది.
థర్డ్ థింగ్ ఏంటంటే నువ్వు పడితే కాలో చేయో ఇరుగుతుంది.
ఆ భయం లేదు.
ఇప్పుడు అవతల వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేదనుకో, వీళ్ళు ఏదో తోసేశారు మా అబ్బాయినని వాళ్ళు ఆరోపణ కూడా చేయొచ్చు.
అవును.
ఇన్ని నష్టాలు ఉన్నాయి కాబట్టి అది మొదట్లోనే ఎందుకు అడ్డుకోలేదు? ఇది సహస్రాల అమ్మకి తెలుసు, ఆ అబ్బాయి తల్లిదండ్రులకు తెలియదా?
ఓకే.
వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎందుకు అడ్డుకోలేదు? అది నువ్వు దూకి రావటం అనేది ఎన్ని విధాల సమాజం దృష్టిలో తప్పు. అసలు ఆ అబ్బాయి ఇంట్లో దూకుతున్నా అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళ ఇంట్లో ఒక పాప ఉంది. ఈ రోజుల్లో చిన్నపిల్లలు పెద్ద పిల్లలని లేదండి, నేరాలు అత్యాచారాలు అన్ని వయసులో చేస్తున్నారు. కాబట్టి ఈ ఆలోచన చేయడానికి సమాజం ముందుకు వస్తుంది.
అవును.
ఆ అబ్బాయి వీళ్ళింటికి దేనికి వస్తున్నాడు అని సమాజం అడుగుతుంది. 14 ఏళ్ళు అంటే మరీ చిన్నపిల్లాడేం కాదు.
ఓకే. అవును.
మరి 14 ఏళ్ల వయసులో అలా దూకి వస్తున్నాడంటే ఇంట్లో ఒక పాప ఉంది, 11 ఏళ్ల పాప అని వెంటనే ఒక ఇది చెప్పేస్తుంది సమాధానం సమాజం అనేది. కాబట్టి ఈ యాంగిల్లో కూడా వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు, అలా రాకూడదని ఎందుకు చెప్పలేదు? కాబట్టి ఆ అలవాటు ఉంది కాబట్టి వీళ్ళింట్లో వీళ్ళు డబ్బులు పెట్టడం చూశాడు కాబట్టి వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్తే ఆయన సరేలేరా అన్నాడా, చూసి చూడనట్టు ఊరుకున్నాడా, లేకపోతే పట్టించుకోలేదా?
ఓకే. ఓకే.
ఏదేమైనా అక్కడ మౌనం ఉంటే ఈ అబ్బాయికి అంగీకారం అయిపోతుంది అది.
అవును.
సో నాన్న డైరెక్ట్గా వెళ్ళు అని చెప్పక్కర్లేదు, మౌనం వహించాడు అంటే ఓకే అని.
అంటే ఇదంతా కూడా ఇంకో యాంగిల్లో అనాలిసిస్ అనమాట. మేబీ నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. నిజం కాదు అని అంటే మరి ఎలా చేయగలిగాడా దొంగతనం? నీ కొడుకు దొంగలాగా తయారవుతున్నాడు. గతంలో కూడా ఫోను గీన చెప్పారు. మరి కొంచెం కొంచెం మీకు పొడచూపుతున్నప్పుడు మీ అబ్బాయిని మీరు ఎందుకు నిలదీయటం లేదు, కంట్రోల్ చేయటం లేదు, ఎందుకు వదిలేస్తున్నారు? కాబట్టి తల్లిదండ్రులు మౌనం ఈ అబ్బాయికి అంగీకారం అయింది. సో ఈ అబ్బాయి మళ్ళీ అదే ప్రకారంగా దూకొచ్చాడు. ఇప్పుడు ఏంటంటే చేస్తున్నది ఒక
తప్పు పని.
దొంగతనం. ఆ దొంగతనానికి వెళ్ళినాడు దొంగ కూడా వాడి ఉంటాయి కదా వాడికి పనిముట్లు, వాటితో వెళ్తాడు. ఇప్పుడు వీడు కూడా దొంగతనానికి వెళ్తున్నాడు కాబట్టి వీడికి సంబంధించిన వస్తువులతో వెళ్తాడు. అంటే ఎవరైనా ఎదురు పడితే పొడి చేద్దాం, లేకపోతే తాళాలు వేసుంటే తాళాలు పగలకూడదాం, దేనికో దానికి పనికి వస్తుందని ఒక చిన్న చాకు పట్టుకెళ్ళాడు అదనమాట. సో డబ్బులు దొంగతనం చేశాడని ఒక యాంగిల్లో చెప్తున్నారు, లేదు బ్యాట్ ఒకటే తీసుకెళ్ళాడని చెప్తున్నారు. ఏంటి రకరకాలుగా మాట్లాడడం ఏంటి? ఏది ఏమైనా సరే ఆ అబ్బాయిని గట్టిగా నిలదీసి ఆ అబ్బాయికి కూడా ఏమంటారు ఉంటుంది వాళ్ళ స్టైల్, ఆ స్టైల్లో ఆ అబ్బాయిని ఇంట్రాగేట్ చేసినట్టయితే చెప్తాడు నిజం. ఇప్పటి వరకు అయితే అదే మాట చెప్తున్నాడట, బ్యాట్ కోసం వెళ్ళాను, బ్యాట్ కోసం వెళ్ళాను, బ్యాట్ కోసం. నువ్వు పగిలిపోయి విరిగిపోయి వంకర తిరిగిపోయిన బ్యాట్తో నువ్వేం చేస్తావు? ఇంకొకటి ఆ వాళ్ళ సహస్ర వాళ్ళ అమ్మ నువ్వు 500 పెట్టి కొనుక్కో అని కూడా ఇచ్చిందట. ఎందుకు అని అంటే ఆ ఇంకో చిన్న పిల్లాడు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో, సహస్ర తమ్ముడు. ఆ పిల్లవాడికి ఈ పిల్లవాడికి ఏదో గొడవైంది బ్యాట్ విషయంలో, అందుకని ఈ సహస్ర వాళ్ళ మదర్ 500 రూపీస్ ఇచ్చి కొనుక్కోపోరా అంది. బాగానే ఉంది కదా, నీకు డబ్బులు ఇచ్చారు కదా, వెళ్ళిపోయి ఇంకోటి కొనుక్కోరాదా? లేదు. మరి ఎందుకు వచ్చాడు అని అంటే డబ్బు కూడా తీసుకుపోవచ్చు, బ్యాట్ వంకతో డబ్బు కోసం వచ్చాడు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది.
డబ్బు కోసం.
ఇంకా లోతుకెళ్ళి ఏదో చేతబళ్ళు అవి ఇవి అంటున్నారు. ఏది ఏమైనా ఆ అబ్బాయిని ఇంట్రాగేట్ చేస్తే కానీ బయటికి రాదు. అయితే తల్లిదండ్రులు నేపథ్యం ఇలా ఉండబట్టి పిల్లలు ఇలా తయారవుతారు. తోటకూర దొంగిలించుకొచ్చిన రోజునే ఎక్కడి నుంచి తెచ్చావరా అని నాలుగు బాధలేదు.
అవును.
సో తర్వాత ఒక పెద్ద దొంగతనం చేసినప్పుడు పట్టుబడి జైల్లో ఉన్నప్పుడు తల్లి ఏడ్చిందట.
బ్యాంక్. బా!
అప్పుడు ఆ కొడుకు ఏం చేశాడు, తల్లిని చాచిపెట్టి కొట్టాడట.
ఆ రోజే.
నువ్వు తప్పు చేసింది నువ్వైతే నన్ను కొట్టావేంది బిడ్డ అని అడిగితే, తప్పు చేసింది నేను కాదు నువ్వు, నేను తోటకూర దొంగిలించి తీసుకొచ్చినప్పుడు చిన్నప్పుడు నన్ను ఈ దెబ్బ నువ్వు కొట్టలేదు, సో ఇప్పుడు నేను నిన్ను కొడుతున్నాను, ఎందుకని నీ వల్ల నేను ఇక్కడ తప్పని నాకు తెలియని వయసు అది, నీకు తెలుసుగా, నీకు తెలిసిన వయసులో నువ్వు ఉన్నావు, తెలియని వయసులో నేనున్నాను, కానీ నువ్వు నాకు చెప్పలేదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను, సో నేనే నీకు కొట్టాలి అని అన్నాడు.
అవును. అందుకనే. అది. ఓకే. యెస్.
అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఏడిస్తే ఏమొస్తుంది, శిక్ష అయితే పడుతుంది.
ఓకే.
సో చిన్నప్పుడే పిల్లలకి క్రమశిక్షణ, కమ్యూనికేషను, ఇంకా పద్ధతులు అన్నీ నేర్పించాలి. కాలం ఏదైనా సరే మంచి పద్ధతిలో వెళ్ళటం అనేది జెన్యూన్ మార్గం.
యెస్.
ఇప్పుడు అది పెరిగింది, ఈ టెక్నాలజీ పెరిగింది, ఆ టెక్నాలజీ పెరిగింది, ఇవన్నీ కాదు. ఏది పెరిగినా సరే మనిషి మనిషే, ఇంకొక దాంతో తయారవ్వడు.
అవును.
మనిషి రక్తమాంసాలతోనే తయారవుతాడు.
యెస్.
పుట్టిన దగ్గర నుంచి ఏజ్ వైజ్గా పెరగాలి, ABCDలు నేర్చుకోవాలి, ఇవంతా న్యాచురల్.
అవును.
ఈ న్యాచురల్ సిస్టంలో మరి ఇవన్నీ కూడా ఉంటాయి, అన్ని ఎథిక్స్ నేర్పించాలి. టెక్నాలజీ పెరిగిందని చెప్పి ఇవన్నీ ఆగిపోలేదుగా.
అవును.
టెక్నాలజీ పెరిగిందని ఏఐతో మనం బిడ్డల్ని కనలేంగా.
మరి న్యాచురల్గా పుట్టిన పిల్లలకి మీరు న్యాచురల్ సిస్టమ్స్ ఎందుకు నేర్పించట్లేదు?
ఓకే.
మీరు ఏఐ వచ్చింది, చాట్ జీపీటీ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పి రకరకాలు మీరు అలవాటు పడుతున్నారు, పిల్లలకి అలవాటు చేస్తున్నారు. ఓకే, దాన్ని దేనికి ఉపయోగించాలి, దానికి ఉపయోగించాలి.
అవును.
కానీ ఇక్కడ మీరు న్యాచురల్ సిస్టమ్స్ నేర్పించాలా లేదా? ఇప్పుడు ఇంకో కేసు ఏంటంటే, కొంచెం లెంత్ అయినా కూడా చెప్తాను. అమెరికాలో అబ్బాయి పేరు అడన్ ఏదో ఉంది, అడన్.
హ్మ్.
ఆ అబ్బాయి 16 సంవత్సరాల అబ్బాయి చాట్ జీపీటీలో ఎలా చనిపోవాలి పెయిన్ లేకుండా అని తెలుసుకుని ఆ రకంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరిని నిందించాలి?
ఓకే.
గవర్నమెంట్నా, ఏ అయినా టెక్నాలజీని రూపొందించిన వాళ్ళ, ఆ పిల్లవాడికి మొబైల్ ఇచ్చి ఆ టెక్నాలజీ యూజ్ చేసుకో అన్న తల్లిదండ్రుల, లేకపోతే పరిస్థితుల?
అబ్బా!
పరిస్థితుల అంటే స్కూల్ పరిస్థితులు, ఎడ్యుకేషన్ పరిస్థితులు అదే. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఆ అబ్బాయి యూజ్ చేసింది మాత్రం వాటికి కాదు.
ఓకే.
దేనికి యూజ్ చేశాడు? చనిపోవడానికి.
అవును.
అంటే ఆ చనిపోవడానికి ఆ అబ్బాయి మనసు ఎందుకు సిద్ధపడింది అంటే ఫ్యామిలీ నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ కూడా.
బ్యాక్‌గ్రౌండ్.
ప్రస్తుతం వాళ్ళ ఫ్యామిలీలో ఏ పరిస్థితి వచ్చింది, లేదు ఆ అబ్బాయికి ఇండివిజువల్గా వచ్చిందా?
Okay.
ఇండివిజువల్గా ఎందుకు వచ్చిందంటే వాళ్ళు చిన్నప్పుడే నుంచే స్వతంత్రంగా వదిలేస్తారు కాబట్టి వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. ఓకే, నేను చావాలా బతకాలనే నిర్ణయం కూడా వాడే తీసుకునేంత స్వతంత్రంగా పెంచారా తల్లిదండ్రులు?
Okay.
ఏ దేశమైనా ప్రపంచం ఏ మూలైనా సరే తల్లిదండ్రులు తల్లిదండ్రులే, బిడ్డలు బిడ్డలే.
Yes.
నీ చావు నువ్వే చచ్చిపోకూడకా అని అంత స్వతంత్రంగా పెంచుతారా?
No.
అంటే అంత గుడ్డిగా ఊరుకున్నారు అనమాట, అంత పట్టించుకోకుండా వాళ్ళు వదిలేశారు. ఎంత ఇండివిజువాలిటీ కోసమైనా సరే ఫారిన్ కంట్రీస్లో అయినా సరే వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు అనేకం వస్తున్నాయి. Because that ఇది ఈ టెక్నాలజీ ఇలా పెరిగిపోవటం వల్ల. అది ఎంతవరకు ఇవ్వాలి పిల్లలకి ఈ టెక్నాలజీ, అది ఆలోచించాలి.
Okay. హ్మ్.
పిల్లలతో ఎంతవరకు కమ్యూనికేట్ అవ్వాలి, వాళ్ళకి ఏం నేర్పించాలి, ఎంత ఇండిపెండెంట్గా పరదేశాల్లో వాళ్ళు పెరిగినా తల్లిదండ్రులుగా వాళ్ళు ఎలా గైడ్ చేయాలి.
హ్మ్. ఓకే.
అక్కడే కాదు మన ఇండియాలో కూడా ఏ పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఎన్ని టెక్నాలజీలు వచ్చినా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ నిర్ణయం వాళ్ళే తీసుకుంటారు అని మనం పెంచినా మనం గైడ్ లైన్స్ మనది ఎంతో ఇంపార్టెంట్ అనేది తెలుసుకున్నట్టయితే కనుక ఇలాంటి నేరాలు జరగవు.
హ్మ్. అవును. ఓకే. అయితే మేడం మీరు చెప్పింది 100% 100% కరెక్టే గానీ, ఆ చిన్న పిల్లవాడు ఏదైతే 14 ఇయర్స్ అబ్బాయి ఉన్నాడో, తను ఒక పకడ్బందీగా ఒక లెటర్ రాసుకొని పోయిండు మేడం.
అవును.
తనకొచ్చినటువంటి ఇంగ్లీష్ లెటర్‌లతో, ఇంగ్లీష్ పదాలతో first I have to get into the door. I just knock the door. If somebody sees I have to kill them with my knife అని చెప్పేసి తనకు వచ్చినటువంటి ఇంగ్లీష్ పదాలతో పకడ్బందీగా ప్లాన్.
yeah, అవును, ప్లాన్ చేసుకున్నాడు.
అంటే నిజంగా పోలీసులు మీరు చెప్తున్నట్టు ఫుల్ ఇంట్రాగేషన్ జరిగిన తర్వాత నిజ నిజాలు వస్తాయి. కానీ ఇప్పుడు జరిగినటువంటి విషయాల్లో నేను నిజంగా క్రిమినల్ అయితా, నా ఫోన్ నిండా కూడా సిఐడి ఆ సంబంధించినటువంటి కేసులు, ఫైల్ కేసులు, సిఐడి కేసులు ఎలా ఛేదించాలి, పోలీసులకు ఎలా దొరకకుండా మనం ఎట్లా పట్టుబడకుండా ఉండాలనేది ఆ సిరీస్ అన్ని, వెబ్ సిరీస్ అన్ని చూస్తూ చూస్తూ నేను దీనికి స్టార్ట్ చేస్తున్నా అని చెప్పేసి పోలీసులు కూడా ధైర్యంగా చెప్పగలను.
యా. అవును.
నిజంగా ఆ స్కూల్ పిల్లవాడికి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
అంటే ఈ లెటర్లో ఈ పాయింట్ మనం మీద మాట్లాడుకుంటే గనక, చిన్నప్పటి నుంచి లాయర్ అవ్వాలో, పోలీస్ అవ్వాలో, డాక్టర్ అవ్వాలో, ఇంకోటి అవ్వాలో అనేది ఒక కోరిక అనేది ఉంటుంది.
మేడం డిసైడ్ చేసుకుంటారు. ఎస్
ఆ డిజైర్ ఉన్నప్పుడు పేరెంట్స్ ఆ దిశగా వారి ప్రయాణాన్ని స్టార్ట్ చేయించాలి విత్ గైడ్ లైన్స్.
చేయాలి. ఎస్.
ఇప్పుడు మీరు ఊరికనే జర్నలిస్ట్ అయిపోయారా?
నో.
చిన్నప్పటి నుంచే మీ భావజాలం అలా ఉంది, ఏదైనా ఎదుర్కోవాలి, ఏదైనా తెలుసుకోవాలి అన్న ఇది మీలో ఉండబట్టి ఆ లైన్లో వెళ్ళారు, మీరు జర్నలిస్ట్ అయ్యారు.
ఎస్.
ఓకే, అలాగే ఆ దిశగా ఎందుకు ప్రయాణం చేయలేదు?
ఓకే.
అది చెయ్యాలి అని అంటే వీడు ఒక సిఐడి అవ్వాలి, నేను ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఫ్రెండ్స్తో చెప్తాట.
అవును.
చెప్పినప్పుడు పిల్లవాడి డిజైర్ అదని తల్లిదండ్రులకు తెలియకుండా ఉందా? తెలిసినప్పుడు మీరు అది ఎట్లా, మీరు అబ్బాయిని ఆ లైన్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి, ఏ పద్ధతిలో తీసుకెళ్ళాలి, అది మీరు చేశారా?
ఓకే. అవును.
లేదు. నవ్వుకుంటారు కాసేపు, ఊరుకుంటారా, సరే లేరా నువ్వు చదవరా, నువ్వు సిఐడి ఎవరా అని చెప్తారు. చెప్పినప్పుడు వాడికి ఎట్లా అవ్వాలో తెలీదు.
ఓకే.
సో ఆ సిచ్యువేషన్లో ఇవన్నీ ఫాలో అవ్వడం, ఇది చాట్ జీపీటీలు కానీ, సోషల్ మీడియా కానీ, any technology, any through media.
అవును. టెక్నాలజీ. అవును.
ఆ చిన్న బుర్రకి ఏం తోస్తుందంటే, ఓహో ఇందులో ఇలా చెప్పారు, లేకపోతే పలానా మూవీలో అలా చేశారు, అలా చేశారు, ఇవన్నీ వాడికి ఒక కథ అల్లుకోవడానికి, ఒక కేసు మనం కూడా చేద్దాము అనే ఒక కోరికను పుట్టించింది వాడికి.
అవును. అవును.
అంటే ఆ ప్రయత్నంలో భాగంగా ఈ లోపల ఇలాంటి కండిషన్ సిచ్యువేషన్స్ ఇంట్లో కూడా వచ్చి ఉండొచ్చు. ఏది డబ్బు లేనితనము, లేకపోతే బ్యాట్ ఇష్యూ, ఆ పిల్లోడితో గొడవ, ఏదైనా కానీ ఇది వీడికి దోహదం చేసింది నా అనాలిసిస్ ప్రకారం.
అవును. పిల్లోడి విషయం. ఓకే. ఓకే.
చేసినప్పుడు ఏం చేశాడు, సిఐడీలు అయితే ఏం చేస్తారు, ఇప్పుడు చూపిస్తున్నారు కదా సినిమాల్లో, మ్యాపులు చూపిస్తారు, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ ఓ దడ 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 మ్యూజిక్లు పెట్టేసి మనకి గుండె దడ పెరిగిపోతుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది అనమాట.
అవును. అవును. అవును.
ఊరికి పోలీసులు 10 మంది చేరి మ్యాప్ని అక్కడ స్టిక్ చేసి ఊరికి చూపిస్తుంటారు, ఇటు చూపిస్తుంటారు, ఇటు అడవిలోకి వెళ్ళి బ్యాటరీ లైట్లు వేసుకుని సెట్ చేస్తున్నట్టు.
అవును. సెర్చ్ చేస్తా.
అదంతా చాలా ఇన్స్పిరేషన్గా, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది.
ఓకే.
అలాంటివన్నీ చూసినప్పుడు ఇమ్మీడియట్గా నేను కూడా పోలీస్ ఆఫీసర్ అయిపోవాలి, నేను కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి, అది ఇది బాగా అనిపించేస్తుంది. సో ఆ క్రమంలో వీడు లెటర్ రాసుకున్నాడు.
ఓకే. అవును.
రాసుకుని స్టెప్ వైజ్గా ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఇది ఇది ఇది. అందులో బ్యాట్ అనే విషయం ఎక్కడా లేదు,
లేదు. లేదు. అవును.
మహా అయితే మనీ అనే విషయం ఎక్కడో మెన్షన్ చేశాడు.
మనీ విషయం ఉంది.
సో ఇక్కడ మనకేమనిపిస్తుంది అంటే మనీ కోసం వెళ్ళాడు అంటే వీడు సిఐడి అయ్యి పెద్దయ్యాక దొంగతనాలు చేస్తాడనమాట.
అవును. ఓకే. దొంగతనం. ఓకే.
సిఐడి అయితే ఏం చేయాలి, కేసుని ఛేదించాలి.
ఛేదించాలి.
మరి ఇప్పుడు సిఐడి అవ్వాలనుకున్నాడు, ఇట్లా దొంగతనాలు చేస్తాడా అంటే ఆ చిన్న బ్రెయిన్కి అది సిఐడి అంటే ఏంటో తెలియకపోవడం.
ఓకే.
ఏదో కేసులు చేస్తారు, ఛేదిస్తారు, ఇవన్నీ ఏదో పెద్ద కథలుగా తెలుసు, కానీ అది డెప్త్గా ఏం తెలుసు వీళ్ళకి, అందులో ఏమేమి ఉంటాయి, ఎలా చేస్తారు ఏంటనేది తెలీదు.
ఓకే. అవును. అవును.
సో తల్లిదండ్రులు ఒక డాక్టర్ అవ్వాలన్నా సరే, ఒక పోలీస్ అవ్వాలన్నా సరే, చిన్నప్పటి నుంచి ఆ క్రమంలో ఎలా ప్రయత్నించాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి, దానికి ఎన్ని మార్కులు రావాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఎలా ఉండాలి, మన బ్రెయిన్ థాట్స్ ఎలా ఉండాలి, మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలి, తర్వాత మన ఆరోగ్యం ఎలా ఉండాలి, సమాజానికి మనం సేవ చేసే ఇదిలో వెళ్తూ ఉండాలి, ఇలాంటివన్నీ నేర్పించారా?
యెస్. సమాజం. ఓకే.
లేదు. పోనీ ఒక సిఐడి ఆఫీసర్ దగ్గరికి తీసుకెళ్ళి, లేదు అట్లీస్ట్ ఒక కానిస్టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి డిపార్ట్మెంట్ ఎలా ఉంటుంది అని ఆయనతో చెప్పించారా ఏదన్నా?
ఓకే. ఓకే.
అప్పుడప్పుడు పిల్లల్ని అలాంటి వాటి దగ్గర తీసుకెళ్ళి, మా అబ్బాయి సిఐడి అవ్వాలనుకుంటున్నాడు, పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాడు, అది అవ్వాలంటే కష్టమా, ఈజీయా, లేకపోతే ఆ డిపార్ట్మెంట్లోకి వెళ్తే జాబ్ ఎలా ఉంటుంది, అసలు ఆ పర్సన్ ఆ జాబ్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ వాళ్ళ ద్వారా తెలుసుకుని వీళ్ళకి చెప్పారా ఎప్పుడన్నా?
హ్మ్. ఇన్‌స్పిరేట్. ఓకే. ఓకే.
చెప్పాలి.
ఓకే.
ఏం కాదు, మనకు తెలిసిన వాళ్ళలో బోల్డు మంది చుట్టుపక్కల పోలీసులు కనిపిస్తూనే ఉంటారు.
అవును.
వాళ్ళని పలకరించి మనం మాట్లాడితే చాలా బాగా చెప్తారు జవాబులు. మనం ఎవరన్నా ప్రయత్నించామా?
హ్మ్.
లేదు. మనకేమి తెలియకుండానే ఏదో మనం బాగా పొడుగ్గా ఉన్నాం, లావుగా ఉన్నాం, మనం దూకుతాం, ఎగురుతాం, మనం పోలీస్ అవుదాం అనుకుంటే కాదు.
ఓకే.
ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేస్తేనే అవుతారు.
ఓకే.
సో అవన్నీ వాళ్ళకి నాలెడ్జ్ని ఎడ్యుకేట్ చేయలేదు.
హ్మ్.
చేయకపోబట్టే సిఐడి అయిన తర్వాత ఏం చేస్తారో తెలియకపోబట్టే వీడు దొంగతనం ఇప్పుడే చేశాడు, రేపొద్దున సిఐడి అయిన తర్వాత కూడా వీడు దొంగల్ని పట్టుకుంటాడా, దొంగతనం చేస్తాడా?
అమ్మాయి. ఓకే.
సో మొత్తం ఓవరాల్గా రాంగ్ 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 నడిచింది.
హ్మ్.
ఏమైనా ఈ అబ్బాయికి ఇంట్రాగేషన్ చెయ్యాలి.
చేస్తున్నారు.
వీడు చిన్నపిల్లాడైనా సరే అలా చేశాడు కాబట్టి హత్య, వాడికి సరి అయిన ఒక చట్టాన్ని పోక్సో ఏదో చేశారు, పోక్సోనైనా
హ్మ్. శిక్ష. అవును. అవునవును. ఎస్టీ, ఎస్సీ అట్రాసిటీ కూడా.
చాలా సెక్షన్ ఏవో పెట్టారు.
హ్మ్.
సో వాటి ద్వారా అబ్బాయిని ఇన్వెస్టిగేషన్ చేసి సరి అయిన కౌన్సిలింగ్ ఇవ్వాలి వాడికి.
హ్మ్.
మరి చిన్నపిల్లాడు కాబట్టి శిక్ష వేస్తారా లేదా, ఏదో కొంతమంది అంటున్నారు రిలీజ్ అయ్యి వచ్చేస్తాడని.
కొంత వేస్తారు మేడం. అవును.
ఆ రిలీజ్ చేయటం అనేది 1000% రాంగ్. రిలీజ్ చేయకూడదు, వాళ్ళకి బంధించే ఉంచాలి.
ఓకే.
వాళ్ళకి కూడా చిన్నపిల్లల ఉంటాయి, జునైల్స్ అవి ఉంటాయి, వాటిల్లో పెట్టి వాళ్ళని చదివించడము క్రమ పద్ధతిలో.
అవును.
చూడండి, స్టూడెంట్ నెంబర్ 1 అని చెప్పి junior NTR first picture maybe, అందులో ఇలాగే జరుగుతుంది.
NTR cinema. Yes.
సో ఆ అబ్బాయి ఆ జైల్లో ఉండి క్రమశిక్షణగా పెరిగి పెద్దవాడై తండ్రి ఆశయం ఏంటంటే ఇతను లాయర్ అవ్వాలి, అడ్వకేట్ అయ్యి ఒక కేసును కూడా ఛేదిస్తాడు.
అడ్వకేట్. చదిస్.
అలాంటి ఇన్స్పిరేషన్గా ఉండే కథలు, మూవీస్ వీళ్ళకి చూపిస్తూ పెంచినట్టయితే మంచిగా చదువుకుని సొసైటీలోకి తిరిగి తర్వాత వచ్చిన తర్వాత మంచిగా బ్రతికే క్రమంలో ఉంటారు వాళ్ళు.
ఓకే.
లేకపోతే ఆ మెంటాలిటీ అలాగే తయారవుతుంది.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. ఇలా తప్పు బాబు అని చెప్పరు, అది తల్లిదండ్రులది తప్పు.
ఓకే. తల్లిదండ్రులు. ఓకే మేడం. నిజంగా మీరు చెప్తున్నటువంటి ఏదైతే కీలక అంశాలుంటాయో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు నేర్పకుండా, ఏది చెప్పకుండా కంపల్సరీగా సమాజం మీద బతుకు ఇదా బతుకు అని చెప్తే వాళ్ళు ఎవరైనా మారుతారు. కానీ మారకపోవడం వల్ల అనేక కారణాలు ఉన్నాయని చెప్పారు. నిజంగా మేము అక్కడికి ఫీల్డ్ రిపోర్టింగ్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా మంచిగానే ఉండేవాడు కదా అబ్బాయి, సడన్గా ఇలా ఎందుకు చేశారు, అసలు మాకు అంతు చిక్కనటువంటి ప్రశ్నని చికెన్ షాప్ నుంచి మొదలు పెడితే, కటింగ్ షాప్ నుంచి మొదలు పెడితే రోజు ఆడుకునేటువంటి అమ్మాయిలు కూడా అదే మాట అంటున్నారు.
చెప్తారు.
అది అసలు ఎలా ఛేదిస్తారు పోలీసులు, దానికి ఏ విధంగా చేస్తారో కూడా మనం రోజంతా కూడా చూసేటువంటి అవకాశం ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.